హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి రాగి పిండితో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తున్నానండి. రాగి రొట్టి. ఎప్పుడైనా దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు ఇంకా హెల్దీగా చేసుకుని తినాలనుకుంటే ఇలా రాగి రొట్టె వేసుకోండి. చాలా మృదువుగా ఉంటుంది. ఎన్ని రొట్టెలు తిన్నా కూడా తినాలనిపిస్తుంది. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారండి. ఒక్కసారి ఇలా పిండి కలపండి, చాలా బాగా వస్తాయి. మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకొని తినచ్చు. రొటీన్ బ్రేక్ఫాస్ట్ తినాలన్నా కూడా ఈ వేసవిలో బోర్ కొడుతూ ఉంటుంది కదండి. అప్పుడప్పుడు కొంచెం ఇలా హెల్దీగా చేసుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్లా కూడా చేసుకొని తినచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ రాగి రొట్టె ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఒక కప్పు రాగి పిండి వేసుకోండి. నేనైతే బయట షాప్లో కొన్న పిండే తీసుకున్నానండి. మీ దగ్గర ఇంట్లో రెడీ చేసుకున్న పిండి ఉంటే ఆ రాగి పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకోండి. డైరెక్ట్గా పిండి వేసి కలుపుకునే కన్నా ఇలా ముందుగా డ్రై రోస్ట్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, పిండిని ఈ విధంగా పొడి పొడిగా వచ్చేలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ రాగిపిండి కొంచెం చల్లారి పెట్టుకోవాలి. రాగి రొట్టెలోకి వేసుకోవడానికి ఒకటి సొరకాయ ముక్క తీసుకోండి. పైన తొక్కంతా చెక్కేసి లోపల గింజలన్నీ తీసేసుకున్నాక తురిమేసుకోండి. ఒకటి క్యారెట్ తీసుకోవాలి. చూసారు కదండి, ఈ సైజ్ అయితే సరిపోద్ది. సొరకాయ వేయడం వల్ల ఈ రాగి రొట్టె అయితే చాలా సాఫ్ట్గా వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు సొరకాయ, క్యారెట్ కూడా ఈ విధంగా తురిమేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం కూడా వేసుకోండి. మీరు కారం ఎంత తింటారో చూసుకొని పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేనైతే 4 పచ్చిమిరపకాయలు, చిన్నించి అల్లం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా బరుకుగా మిక్సీ చేసుకోవాలి. ఈ రాగి రొట్టెలో కారం వేయమండి. స్పైసీనెస్ కావాలనుకుంటే మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బరుకుగా మిక్సీ చేసుకుంటేనే రొట్టె తిన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ముందుగా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న రాగి పిండి వేసుకోండి. ఏ కప్తో రాగి పిండి వేసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్పు బియ్యపిండి వేసుకోవాలి. పొడి బియ్యపిండే వేసుకోండి. నేనైతే ప్యాకెట్లో బియ్యపిండే వాడుతున్నానండి. మీరు ఇంట్లో రెడీ చేసుకున్న బియ్యపిండి ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేక నేను వేయట్లేదు. చిటికెడు పసుపు, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ నువ్వులు వేసుకోండి. నువ్వులు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి.
ఇలా ఇవన్నీ వేసుకున్నాక మొత్తం కలిసేలా కలుపుకోవాలి. స్టార్టింగే వాటర్ యాడ్ చేసి కలుపుకూడదండి. సొరకాయ వేసాం కదా, సొరకాయ లోపల నుంచి వాటర్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు వాటర్ వేసుకున్నప్పుడు ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం కలిసేలా కలుపుకోండి. నేనైతే పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసుకున్న దాంట్లోనే వాటర్ యాడ్ చేసుకుని వేసుకున్నానండి. ఇలా వాటర్ వేసుకున్నాక చపాతీ ముద్ద ఎంత సాఫ్ట్గా ఉంటుందో ఈ రాగి పిండి ముద్ద కూడా అంత సాఫ్ట్గానే మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మీకు రాగి రొట్టెలు కూడా చాలా బాగా వస్తాయండి. సాఫ్ట్నెస్ అయితే చాలా బాగుంటుంది. కొంతమంది రాగి రొట్టె వేసినప్పుడు గట్టి వచ్చేస్తుంది అని అంటారు కదా, పిండి విధంగా మిక్స్ చేయండి. ఎన్ని రొట్టెలు వేసినా అన్ని రొట్టెలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఈ రాగి పిండిని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రాగి రొట్టెలు రెడీ చేసుకోవడానికి ఇలాంటి ఒక బటర్ పేపర్ తీసుకొని ఒక డ్రాప్ ఆయిల్ వేసుకోండి. ఇలా ముందుగా ఆయిల్ అప్లై చేయడం వల్ల రాగి రొట్టె అంటుకోకుండా ఈజీగా ఊడొచ్చేస్తుంది. రొట్టె మీరు ఏ సైజులో చేసుకుంటారో అంత పిండి తీసుకొని ముందుగా బాల్లా చుట్టుకోవాలి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇప్పుడు బటర్ పేపర్ మీద పెట్టుకొని రొట్టెలా ఒత్తుకోండి. మరీ పల్చగా ఉండకూడదు, అలానే మందంగా ఉండకూడదు. మీడియం థిక్నెస్ ఉంటే సరిపోద్ది. ఎడ్జెస్ని కవర్ చేసుకుంటూ రౌండ్గా రొట్టెలాగా ఒత్తుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఇంట్లో కాటన్ కర్చీఫ్ కానీ క్లాత్ ఉంటే ఒకసారి తడి చేసుకొని అప్పుడు రొట్టెలా చేసుకోండి. మీరు కాటన్ క్లాత్ మీద అయితే ఆయిల్ అప్లై చేసుకునే అవసరం లేదండి, డైరెక్ట్గా రొట్టెలాగే ఒత్తుకొని తీసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సైజ్ థిక్నెస్ అయితే సరిపోద్ది. ఇప్పుడు రొట్టె కాల్చుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ కంప్లీట్గా హీట్లో ఉండాలండి. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకోండి. రెడీ చేసుకున్న రాగి రొట్టె వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆయిల్ తీసుకొని చుట్టేపులు వేసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ కుక్ చేసుకున్నాక ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని మళ్ళీ రివర్స్ చేసుకోండి. ఇలానే 2 సైడ్స్ కూడా మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. కంప్లీట్గా కుక్ అవుతుంది. పిల్లలు ఎప్పుడైనా హెల్తీగా స్నాక్ చేయమని అడిగితే ఇలా అప్పటికప్పుడు చేసి పెట్టచ్చండి. రాగి పిండి కూడా హెల్త్కి మంచిది, బియ్యం పిండి కూడా మంచిదే. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేస్ట్ చేయండి, టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ విధంగా 2 సైడ్స్ కుక్ చేసుకున్నాక ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మిగిలిన అన్ని రాగి రొట్టెలు కూడా అలానే వేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఉదయాన్నే రొటీన్ బ్రేక్ఫాస్ట్ తినాలన్నా కూడా బోర్ కొడుతుంది కదండి. అప్పుడప్పుడు కొంచెం ఇలా హెల్తీగా చేసుకొని తినండి, టేస్ట్ బాగుంటుంది. ఈ రాగి రొట్టెలు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఈవినింగ్ టైం కూడా స్నాక్లో తినచ్చు.
ఇలా ఒక్కొక్కటి వేడివేడిగా సర్వ్ చేసుకుని తినండి. వేడి మీద అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా డైరెక్ట్గా తినేయచ్చండి. మీరు ఇంకా కావాలనుకుంటే ఆవకాయ, మాగాయ ఏ రోటి పచ్చళ్ళైనా తీసుకోవచ్చు. చూసారు కదా, చేత్తో తీస్తుంటే వెంటనే వచ్చేస్తుంది. ఇంత సాఫ్ట్గా ఉంటే ఎన్ని రొట్టెలైనా తినచ్చండి. చూసారు కదా రాగి రొట్టి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.